నమస్కారం సార్, బాగున్నారా?
నమస్కారం.
పశుపోషణ రంగంలో 3 దశాబ్దాలకు పైన అయితే మీరు ఈ పశుపోషణ రంగంలో ఉన్నారు. మీ మాటల్లో మీ పేరు, మీ నాన్నగారి పేరు, మీరు ఏ సంవత్సరం మీరు ఈ రంగంలోకి వచ్చారనేది చెప్తారా?
మా నాన్నగారి పేరు లింగారెడ్డి.
లింగారెడ్డి.
లింగారెడ్డి. మా పేరు బాలరెడ్డి. 1966 నుంచి ఈ ఎడ్ల పందాల్లోకి పాల్గొనడం జరిగింది.
1966 నుంచి ఎడ్ల పందాల్లో.
66 నుంచి పందాలు 66 తర్వాత 67, 68లో నర్సాపేటలో పందిరి పందెం పెట్టారు.
పందిరి పందెం పెట్టేవాళ్ళ?
పందిరి పందెం పెట్టారు. ఈ ఎడ్లపల్లి కండక్టర్ ఆదినారాయణ పందెం పెట్టాడు. ఆ పందెంలో నర్సాపేటలో కండక్టర్ ఆదినారాయణ,
కండక్టర్ ఆదినారాయణ
ఎడ్లపల్లి పందిరి పందెం పెట్టుకున్నాడు. ఆ పందిరి పందెం పెట్టుకున్న రోజు మా ఇంట్లో ఒక దూడ, మంచి దూడ ఉంది. దాన్ని పందానికి తీసుకెళ్ళాం. ఏది? పందిరి పందానికి.
పందిరి పందానికి మీ ఇంట్లో ఒక దూడనా?
మా ఇంట్లో ఉన్న దూడ పందానికి తీసుకెళ్ళాం. అసలు ఆ కావు పందెం అంటే మాకు తెలియదు.
కావు పందెం అంటే కూడా మీకు తెలియదు?
అసలు మాకు తెలియదు.
ఒక దూడ ఉంది, దానికి జతగా
ఒక్క దూడ ఒంటెద్దు పందాలు కూడా ఉన్నాయి కదా.
ఒంటెద్దు పందాలు కూడా ఉన్నాయా?
తీసుకెళ్తే అడిగిపోయితే మాకేం తెలియలే. అప్పుడు ఏం చేద్దామా అనుకుంటున్నా. అప్పుడు ఈ అడ్రోడ్డు బాబోళ్ళు వాళ్ళ నాన్న ఆయన అంతకుముందు కావు పందాలు తోలి ఉండే, అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కదా, వాళ్ళ కావు పందాలు అలవాటు ఉన్నాయి. సరే అడ్డోడు పోయి వాళ్ళని తీసుకొచ్చుకుందాం, మనకు తెలియదు కదా అని ఆలోచన చేసుకుంటా కూర్చున్నాం. అంతలోకి ఎద్దలు చూడటానికి బాబు వచ్చాడు అక్కడికి.
ఎద్దులు చూడటానికి బాబు వచ్చారా?
చూడటానికి వచ్చాడు.
బాబు గారు.
నాన్న మాట మాట ఏ ఊరంటే ఏ ఊరు, అడ్డోడు మాది అన్నాడు. అడ్డోడు అయితే మరి ఇప్పుడు బాబోడు తెలుసా గోపాలరావు గారు అని అన్నా. అంటే దేనికన్నా అంటే మాకు ఈ పందానికి తీసుకొచ్చాం, పందానికి తీసుకొచ్చాం, మాకేం అసలు అది ఏం అర్థం కావట్లేదు, వాళ్ళని తీసుకొచ్చుకుందామని, వాళ్ళకి అలవాటు ఉంది కదా, వాళ్ళని తీసుకొచ్చుకుందామని ఆలోచిస్తున్నాయే అంటేను వాళ్ళు బాబు అంటే నేనేను, మా నాన్న గోపాలరావు గారు, మేమేను అని అన్నారు. అక్కడ పరిచయం ఇద్దరికి.
అడ్డోడు బాబు గారు అప్పుడే పరిచయం.
బండ్రోడు బాబుకు మాకు అక్కడే పరిచయం.
అప్పటి వరకు మీరైతే ఈ పందెంలో దిగలేదా?
అప్పుడు వరకు పందాలు మేము దిగలే.
దిగల, కాకపోతే దిగాలనుకుంటున్నారు.
ఆ 66లో ఆ పందానికి కాడికి వెళ్ళాం. దూడ బాగుందని తీసుకెళ్ళి ఇక్కడ కట్టేసాం. ఆ తోలటానికి మా చేత కాదు, మా వల్ల కాదు. అక్కడ కృష్ణా జిల్లాలో మీడియాలో మొత్తం వచ్చారు. చిన్న రామలింగయ్య, పెద్ద రామలింగయ్య, చెమ్మయ్య గారు అందరూ మెయిన్ యాక్టర్. వాళ్ళు కావు పందాలు బాగా తోలేవాళ్ళు. కావు పందాలు అంటే వాళ్ళకి ఈజీ. వాళ్ళు తోలాలంటే మరి ఎట్లా ఏంది ఏం చేయాలో ఏం అర్థం కాక అడ్డోడు పోదాం అనుకున్న సమయానికి అన్న ఇక్కడ వచ్చి కలిసింది. అడ్డోడు మేమేను, మా నాన్న నేనేను. ఎట్టా ఏంది మరి ఈ పందానికి దోణ తీసుకొచ్చాం, ఏదో తర పందెం రాని రాపని పందెం కట్టాలా ఏంది పరిస్థితి అంటే మన మనుషులతోటి కోపట్టు మన వాళ్ళు కాదు, నాడా కోడూరు వాళ్ళు అయితే కోపు పడతారు అని. అంటే అప్పుడు ఎంత 25 రూపాయలు ఐదుగురు మనుషులకి కోపు పట్టినందుకు పోయి తీసుకొచ్చాం.
25 రూపాయలు ఐదుగురు మనుషులకి
బాబు నేను ఇద్దరు పోయి నాడా కోడూరు పోయి ఆడని తీసుకొచ్చాం. కావు పందెం కట్టాం. కట్టే వాళ్ళలో ప్లేస్లో ఉన్నాం.
ప్లేస్లో ఉన్నారు.
వాళ్ళ దూడ మంచి దూడ, వాళ్ళు ఉన్నారు కదా తోలేవాడు, వాళ్ళకి వీళ్ళకి అలవాటు ఉండే, ఇంక భయం ఏముంది, ప్లేస్లో ఉన్నాం. ప్లేస్ ఇంకా అక్కడి నుంచి మా ఇద్దరి స్నేహితులు ఏర్పడింది.
అడ్రోడ్డు బాబు గారితో.
అడ్డోడు బాబుకి నాకు స్నేహితులు. ఇంకా తర్వాత ఆ దూడను అమ్మేసుకున్నాం. తర్వాత మా మామయ్య పెద్ద సైజులో ఎద్దులు జతను ఏర్పాటు చేసింది. వాటిని తోలాలంటే అప్పుడు వాళ్ళ నాన్న బాగా ఓపికలో ఉన్నాడు, బాబు నాన్న,
బాబు గారు వాళ్ళ నాన్న.
ఆయన పగ్గాల్లో, బాబు ఒక సైడు నేను ఒక సైడు, చెరొక సైడు ఉండి తోలుకుంటూ వచ్చాను. అవి అయిపోయిన తర్వాత ఇంకా ఆయన చనిపోయిండు. ఇంకా ఆయన వాళ్ళు ఎత్తేసారు. ఎత్తేసిన తర్వాత నేను సొంతంగా రాయలసీమలో నాగసుబ్బారెడ్డి దగ్గర ఒక దోణ తీసుకొచ్చా.
రాయలసీమలో నాగసుబ్బారెడ్డి దగ్గర.
నాగసుబ్బారెడ్డి దగ్గర, అది రామేశ్వరం, పొద్దుటూరు రామేశ్వరంలో. దాన్ని ఆ రోజు 32,000 తీసుకొచ్చా.
1900
32,000కి.
1970లోనా? 72లో,
70 లోపులోనే.
70 లోపులోనే.
నాకు దాన్ని తీసుకొచ్చిన తర్వాత దాన్ని అమ్మడం మా ఇంటికాడ ఉన్నది పని చేయటం తగ్గిపోయింది. అప్పుడు మా కాంపిటీషన్ ఎవరు, విశ్వేశ్వరరావు వాళ్ళలోనే కాంపిటీషన్.
విశ్వేశ్వరరావు గారు వాళ్ళు.
అప్పుడు రెండో సైజు అది, 58 ఉండి లేవండి. 58లో వాళ్ళ తత్వ మంచి చేత విశ్వేశ్వరరావు వాళ్ళకి మాకే కాంపిటీషన్. అడుగుల తేడాతోటి వాడు ఫస్ట్ మేము సెకండ్ దొరుకుంటూ వచ్చింది. వచ్చిన తర్వాత ఇంకా మఠంపల్లిలో పందెం. రెండు చింతలో వాళ్ళు ఫస్ట్ తూరుకున్నారు.
విశ్వేశ్వరరావు గారు.
14 అడుగుల తేడాతో రెండు మిగిలారు. అతను అక్కడ నుంచి
మఠంపల్లి వెళ్ళారా?
అక్కడ పోయినాం. అక్కడ పోయిన తర్వాత ఇంక వాళ్ళని దాటాలంటే మంది రెండో ఎద్దు పనిచేయట్లే. అప్పుడు ఈ కాసినపల్లి సీన్ తోలుతున్న ఢిల్లీ దాన్ని.
ఢిల్లీ దాన్ని.
ఢిల్లీతో అది వాడి పేరు, అతను ఎద్దలు తోలుతుండ. దాన్ని ఢిల్లీ దాన్ని మనం రాయలసీమ కొంచెం దాన్ని పొత్తేసి అక్కడ 18 అడుగుల తేడాతోటి వాళ్ళ దాటి.
దాటేశారా? ఎక్కడ?
మఠంపల్లిలో.
మఠంపల్లిలో.
వాటిని దాటి, వాటిని దాటిన తర్వాత ఇంక అక్కడి నుంచి వాళ్ళు పత్తిపాడు పందెం. అక్కడి నుంచి ఇంటికి రాలేదు ఎద్దులు. రెండు చింతల, రెండు చింతల మఠంపల్లి, మఠంపల్లి నుంచి పత్తిపాడు.
అప్పుడు అటు ఇటు తిరగడానికి ఏం ఆడేవారు? టాటర్లా లేకపోతే లారీయా?
లారీ.
లారీయేనా?
లారీ. అప్పుడు పత్తిపాడు పోయారు. పత్తిపాడు పోయిన తర్వాత వాళ్ళు మేము ముందు తోలి వాళ్ళు వెనకబడ్డారు. 3 అడుగులు తేడాతో మమ్మల్ని అక్కడికి వచ్చారు. వాళ్ళు నేను పొత్తిలా మాకు. అప్పుడు అక్కడ మఠంపల్లిలో ఒక ఎద్దును కలుపుకొని సుందరమ్మ గారిని అప్పటికప్పుడు ఇద్దరం బాబుని ఇద్దరం పోయి వాళ్ళ పట్టుకొని ఆ ఎద్దును ఎక్కించుకొని పోయి పత్తిపాటిలో పందింటారు. 3 అడుగులు తేడాతో వాళ్ళు మిగిలారు.
మళ్ళీ 3 అడుగులు తేడాతో విశ్వేశ్వరరావు గారు మిగిలారు.
ఇంకా అక్కడి నుంచి మాకు ఒకటైంది. వాడికి వాళ్ళే ఫస్ట్, మేము సెకండ్, ఇంక రెండో వాళ్ళు ఎవరు ఇంకా దగ్గరకు వచ్చేవాళ్ళు లేరు. మా ఇద్దరికే పందెం. అట్లా ఒక 5-6 సంవత్సరాలు పోయారు.
అప్పుడు విశ్వేశ్వరరావు గారితో లేదు ఏ ఊరు ఎద్దులు?
విశ్వేశ్వరరావుది తాళ్ళూరేగా.
తాళ్ళూరు.
శేషరావు గారు తాళ్ళూరు. అబ్బూరు వాడు మామయ్య వాడిది. అబ్బూరు వాడు మామ. విశ్వేశ్వరరావు, మస్తాన్ రావు వాళ్ళు బంధువులు కదా. మస్తాన్ రావు పగ్గాల్లో ఉండేవాడు, విశ్వేశ్వరరావు ఏమో సైడ్ తోలేవాడు. అబ్బూరు అబ్బాయి ఏమో ఒక సైడు, విశ్వేశ్వరరావు సైడు, మస్తానరావు పగ్గాలు. వాళ్ళు సెట్టు. మాకెవరు అప్పట్లో బాబు గారు పగ్గాలు. ఆ పెద్దలతోటి మా నాయన్ని ఆగిపోయిండు. తర్వాత ఇంకా బాబు పగ్గాల్లో నేను ఒక సైడ్, ఇంకొక అబ్బాయిని ఎవరినో ఒకటి పెట్టుకుని.
అంటే మీరు కూడా సైడ్ తోలే వాళ్ళ?
సైడ్ తోలుకుంటూ వచ్చాం. వాళ్ళు ఫస్ట్, మేము సెకండ్ తోలుకుంటూ వస్తున్నాం. అది అయిపోయింది.
వాళ్ళని ఒక్క తాటనే మఠంపల్లిలోనే వాళ్ళు క్రాస్ చేయగలిగింది.
ఇంకెక్కడ క్రాస్ చేయలేకపోయారు.
ఎక్కడ వాళ్ళని క్రాస్ చేయలేకపోయాం. తర్వాత ఆ జత అయిపోయిన తర్వాత మళ్ళా పెదకంచిపోలు పోయి 1,00,000 రూపాయలకి నరసింహారావు దగ్గర ఓ దోణ తీసుకున్నాం.
ఇది బిక్కి నరసింహారావు దగ్గర? బిక్కి నరసింహారావేనా?
నరసింహారావు దగ్గర 1,00,000 రూపాయలకి దోణ తీసుకున్నాం.
ఎప్పుడు?
అది 2004, 2005లో.
2004, 2005లో.
దాన్ని తీసుకున్నాం. దాన్ని 1,00,000 రూపాయలు తీసుకున్నా బాబు నేను పోయి తీసుకొచ్చుకున్నాం. దాన్ని అమ్మ ఇంట్లో దాన్ని పెట్టుకొని మళ్ళా పోటీలు జరుగుతూ వచ్చింది. ఆ పోటీల్లో కొప్పురావూరు సీరికి మాకు కాంపిటీషన్.
కొప్పురావూరు సీన్ గారికి మీకా?
కొప్పురావూరు సీరేమో దీన్ని కొనడు, ఏది కాటమూరిపల్లి దాన్ని కొనడు.
కాటమవారిపల్లి దాన్ని.
ఆ ఏళ మనం రైతు వారిగా మనం ఇబ్బందుల్లో ఉన్నాం మనం. అతనే స్థిమితంగా ఉన్నాడు కదా. అతను ఆ రోజు కాటమూరిపల్లి దాన్ని అతను కొనుక్కోండు. అతనేమో డ్రైవర్ ఏమో పత్తిపాడు అంజయ్య.
పవన్ అంజీ గారు.
అంజయ్య. మనకేమో ఈయన. ఈ మంది మంచెద్దు, వాళ్ళది మంచెద్దు, రెండు కాంపిటీషన్ కలుద్దామని, పొత్తు కలుద్దామని ఓ పందెంలో దాన్ని డిసైడ్ అయ్యి.
కలిపారా పొత్తు?
కలపలే, డిసైడ్ అయ్యాను. డిసైడ్ అయిన తర్వాత సరే పగ్గాలు ఎవరు ఉండాలా అనే సమస్య వచ్చింది. వస్తే నేను చెప్పే, పగ్గాల్లో బాబు ఉంటే నా ఎద్దుని పొత్తేస్తా, లేదంటే నేను వేయనన్నా. దానికి ఒప్పుకున్నారు. ఒప్పుకున్నారు. ఒప్పుకొని అక్కడ బేటా వేయాల, ఇప్పుడు ఊర్లో బేటా వేయాల. మేము లారీ ఎక్కించాం. లారీ ఎక్కించిన తర్వాత ఫోన్ చేసిండు. మా డ్రైవరు పగ్గాల్లో అయితే నేను లేకుంటే పొత్తు మానుకుందాం అన్నాడు. అందించేసి మానుకో బాబు, మరేం చేద్దామన్నా. ఆ డ్రైవర్ అయితే చేద్దామన్నా. లేదు లేమ్మా కాకపోతే మన పందెం రాదు, వాడు ఫస్ట్ వాడు సెకండ్, మనం డబ్బుల కోసం కాదు పేరు కోసం ఇక. కాబట్టి నేను అక్కడ ఆ పొత్తు చెదిరిపోయింది. అక్కడ అవి ఉన్నన్నాళ్ళు అతను ఫస్ట్, మేము సెకండ్.
చాలా మంచిదంటగా కాటమారిపల్లిది. కాటమారిపల్లి ఎద్దు చాలా మంచిదంటగా.
కాటమూరిపల్లిదే అతను ఓనర్ చేసింది కాటమూరిపల్లిదే.
సీన్ గారినా?
సీన్ని ఓనర్ను చేసి కాటూరుపల్లి. అంతకుముందు ఏది అతనికి అనుకూలించాల, తర్వాత ఏ అనుకూలించాల. ఒక కాటూరుపల్లిదే అతను ముందుకు తీసుకొచ్చింది. ఆ రోజు బాబుని అడిగిండు, నువ్వు ఒప్పుకుంటే ఆయన ఒప్పుకుంటాడు, మరి పొత్తు కలుద్దామని నన్ను అడగకుండా ఆయన అడిగిండు. అడిగితే ఆయన మీద ఎందుకు పెట్టుకుంటున్నా, ఆయన ఇష్టం, ఆయన అడగకుండా ఆయన అంటే నాకు ఓకే అన్నాడు. నన్ను అడిగితే నేను బాబు పగ్గాల్లో ఉంటే అత్తలే అని నేను అయిన అబ్బాయి నాకు పందెం లేకపోయినా ఇబ్బంది లేదు అని అయిపోయింది. అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత దాన్ని హైదరాబాద్ ప్రసాద్ గారు బేరానికి వచ్చారు.
ఇది మీ దానికా?
అక్కడ రాయలసీమలో పందెం జరుగుతుంది. పందెం జరిగితే మందిను దీన్ని పొత్తు కలిపిండు రెండు.
దేన్ని?
మతుకు మల్లిది కాదు, దాన్ని అక్కడ పొత్తు అక్కడ కాంపిటీషన్ ఎద్దల్లో అప్పుడు రాయలసీమలో ఒక జత మంచి జత ఉండే, రెండో సైజులో ఆరు పడాల.
ఆరు పళ్ళల్లో.
వాటిని దాటి ఆడ ఫస్ట్ తీసుకున్నాం. ఫస్ట్ తీసుకున్నాక అమ్మడే వీళ్ళు బేరానికి వచ్చారు. బేరానికి వచ్చి 5 లక్షలకి
హైదరాబాద్ ఎత్తారు.
అమ్మేసే. అమ్మేసిన తర్వాత వాళ్ళు చేసుకున్న తర్వాత 2 నెలలకే ఈ ఫుడ్ ఆరోగ్యాలు తేడా వచ్చి చనిపోయింది.
2 నెలలకే చనిపోయింది.
ఇంకా అక్కడి నుంచి పందాల నుంచి పక్క జరిగి అది.
అప్పట్లో కొప్రావర్ సీన్ గారికి మీకు మంచి కాంపిటీషన్ ఉండేదిగా? అప్పట్లో మీకు కొప్రావర్ సీన్ గారికి కాంపిటీషన్ ఉండేదిగా? ఆ మాటలు అనేవి స్నేహపూర్వకం ఉండేవా?
మాటలు మాట్లాడుకున్నా.
పోటీగా వచ్చి ముఖబంధంగా అటు ఇటు వెళ్ళేవాళ్ళ?
అబ్బాయి అట్టేలే, మామూలుగా మాటలన్నీ మాటలు మాటలే, పోటీ పోటీ
అట్టేం లేదు. పోటీ పోటీయే.
అయితే ఎప్పుడు మొదటి నుంచి కూడా విశ్వేశ్వరరావే మాకు పోటీ.
మొదటి నుంచి కూడా విశ్వేశ్వరరావు గారే పోటీ.
మొదటి నుంచి కూడా పోటీ విశ్వేశ్వరరావు. అసలు పందాల్లో దిగిన కాడి నుంచి కూడా బాబుకి విశ్వేశ్వరరావుకే పోటీ. ఎద్దరు మేపేది నా ఎద్దులైనా నాది కాదు పోటీ, బాబుది.
బాబుకి విశ్వేశ్వరరావు గారికి.
అయితే బాబు మనస్తత్వం ఏంటంటే ఎద్దు చెడిపోవటానికి వెళ్ళలేదు. ఈ పందెం అయితే ఇంకో పందెం చూసుకుందాం, కానీ రైతు వారీగా ఎద్దు చెడిపోతే రైతుని కొనుక్కోలేడు. వాడుగా పరాలోళ్ళు తెచ్చుకొస్తారు, కొంటారు, మనం కొనలేము. కాబట్టి ఈ పందెం అయితే ఇంకో పందెం చూసుకుందాం అనే పొజిషన్లో మేము
బాబు గారు ఉంటారు.
ఆ బాబు తోలకం వల్ల దాదాపు 7-8 మంది బయటపడ్డాం.
ఇప్పుడు దమ్మాలపాటి అతనే బాబు తోలిపెట్టి అతను డబ్బులు అమ్ముకోండు, మంచి రేట్లో అమ్ముకోండు. నల్లగొండ ఆంజనేయులు వాడు మంచి రేట్లో అమ్ముకోండు. పోతే రెడ్డిపాలెం సీను వాడు రేటుకు అమ్ముకోండు. ఇటు వచ్చేసి మనము అతని వల్లనే మనం 5 లక్షలకు మన ఆలోచన మనం అట్లనే రైతు వారీగా తోలిండు కానీ పరాలలో పోడు. ఇవాళ పరాలలో తాలుతున్నంటే ఆయన ఏ చెబితే అది జరిగితేనే
పరాలోకి తోలేది.
తాలుతాడు. కానీ ఆయనకి ఎదురు చెప్తే మాత్రం దగ్గర తాలు ట్రై చేసిన డ్రైవర్ తాలుమని నేను పరాలు అడగకుండా తాలు తెలిసి చెప్పిండు. వాడు చెప్పినట్టు నేను తోలేదేంది? ఆయన మనస్తత్వం నా మనస్ఫూర్తిగా ఎక్కడ ఆపుకోవాలో ఎక్కడ తోలుకోవాలో అది నా డ్రైవింగ్లో నేను చూసుకుంటా, మీరు చేస్తే నేను తోలడం అనే మనస్తత్వం ఇస్తుంది
బాబు గారిది.
ఒకరు చెప్తే రెండు పందెం పట్టుకోమని ఆలోచింటే బయటికి తీయడు, నువ్వు సచ్చికి పట్టేది. పందెం పోతే పందెం పట్టుకుంటూ ఉంటేనే ఇద్దరు బయటికి, అటు వరకు బయటికి. కానీ మేము అయిపోయి కొద్దిగా సర్దుబడి గారికి ఎర్లపాటి కొండలు లైన్ చేసుకున్నారు. ఎర్లపాటి కొండలకి అప్పుడు మేమంతా ఒక బ్యాచ్గా ఏర్పడ్డాం కదా. ఎర్లపాటి కొండలో ఇంట్లో ఒక తోట ఉంది, దాని చేతకు పెద్ద కంచి కోల్పోయి నరసింహరావు దగ్గర 1,00,000 రూపాయలు దాన్ని తీసుకొచ్చారు. దాన్ని తీసుకొచ్చి 2 సంవత్సరాలు ఎదురు లేకుండా తోలి సేద్యం జోలింది, సబ్ జూనియర్ తోలింది. తర్వాత 22 లక్షలకు ఏమో ఆ లచ్చనికి అమ్మిండు దాన్ని, పెద్ద కంచిపోలు దాన్ని. లచ్చని దగ్గర మళ్ళా వీళ్ళు కొప్పురావు రోడ్డు కొన్నారు 25 లక్షలకి. వాళ్ళ కాడ ఎద్దు ఆగమైపోయింది. వాళ్ళ కాడికి వచ్చే చెడిపోయింది. ఇంకా అది అయిపోయిన తర్వాత నెర్లపాటి కొండలకు మళ్ళీ మొన్న పోయిన తర్వాత సెట్ చేసిండు. అంతవరకు 2-3 ఎద్దులు మధ్యలో దెబ్బతిన్నాయి కానీ మొన్న జతని బాగా సెట్ చేశారు.
అడ్రడు బాబు గారు.
దేశం ఎదురు లేకుండా తోలి ఈయన కాడ తోలి మళ్ళా వాడు కేసిరెడ్డి కాడ ఆ రోజు నేను చెప్పే.
బోరెడ్డి గారు.
56 లక్షలు అడుగుతున్నారు, ఇద్దాము అని ఫోన్ చేశారు. ఇద్దరు బట్ట ఫోన్ చేస్తారు,
మాట్లాడుకుంటారు ఇప్పుడు మీరంతా. ఎర్లపాడు కొండలో మీరు బాబు గారు.
ఎర్లపాడు కొండలు బాబు ఏ చిన్న విషయాన్ని ఫోన్ చేసి ఏం చేద్దామని అడుగుతారు. అడిగితే నేను నాన్న ఇక్కడ 3 పందాలు తోలి ఫస్ట్లు తోలినాం కదా, ఒక్క పందెం రాయలసీమ తోలి ఎద్దలమ్ముదు కానీ ఎద్దలమ్మ కాక మన కేశవరెడ్డి వచ్చి మొండికి పడ్డా. మొండికి పడి 56 లక్షలకి వాడు కొనుక్కున్న తర్వాత అప్పుడు ఈయనకి బాబు గారితో రామకృష్ణ గారికి మనసులో ఉంది, ఎద్దలు కొనుక్కుంటే బాగుండు, పెట్టగలిగే శక్తి ఉంది, కొనగలిగే ఇది ఉంది.
ఎవరికి?
రామకృష్ణ గారికి, హైదరాబాద్ ఆయనకి. ఇప్పుడు బాబు తోలి ఎద్దులే. అప్పుడు ఆయనకు ఫోన్ చేశా. ఫోన్ చేసి ఏమంటే ఇదే బాబు చేతికి పైదాకా ఎదురు లేకుండా తోలితే మీరు వైపు కింద కదా తీసుకోండి అని అన్న. అంటేనా బాబు గారితో ఒక మాట నువ్వు చెప్పు అన్నా. బాబుతో చేస్తే నేను పోయి ఆయన ఎద్దలు కొనమనేదే, ఆయన కొనుక్కు తోలమని తోలే ఉండే కానీ నువ్వు కొను ఎద్దలు నేను ఎద్దలు తోలుతానని నేను అడిగేదే అది జరిగే పని కాదు. అంతరంగా వాడు వచ్చి పడి మండి పడి వాడు తీసుకు తర్వాత బాధపడ్డా. తర్వాత 1,10,00,000కి వాళ్ళు అడిగింది, కేశవరెడ్డిని అడిగింది. అయితే పందాలు 70 పందాలు తోలుకోండు. 70 పందాల్లో 76 పందాలు చేసిండు, మూడే మూడు పందాలుగా సెకండ్లు. అదే దశ మన పెద్ద సైజులో దించినా కానీ 3 పందాలు ఏ బట్టి అన్ని ఇప్పుడు 86 లక్షల కొనదాన్ని కొట్టినగా
కొట్టినాయి.
3 పందాలు కొట్టారు కదా. అది ఎక్కడ మొట్టమొదటి నుంచి వాటిని ఒక చేతి మీద కంట్రోల్గా పెట్టకరాబట్టి ఆ ఎద్దులు ఎవడు దొరకాల. ఆ రెండు అట్లా సెట్ అయినాయి. ఈ డ్రైవరు అట్లా కుదిరిండు. అతను ఉన్న పనితనం ఏంటంటే పందెం పోయినా ఒప్పుకుంటాడు కానీ ఎద్దుని దెబ్బ కొట్టడు. ఈ పందెం కాదు ఇంకో పందెం చూసుకుందాం. ఇప్పుడు వాళ్ళు ఆ డ్రైవర్లు వచ్చేసరికి ఏం చేస్తారంటే ఆ దత్తు కోసం పందెం పది పందెం పది ఎగబడి పందెం తోలుతారు. వాడికి ఈ ఎద్దు పోయిన ఇంకొక ఎద్దును మాట్లాడి కొనుక్కొచ్చే స్థానంతో వాడు ఓనర్లు ఎక్కడ ఉంటుంది. ఇప్పుడు రైతు వారికి మనం ఏం కొంటాం?
కొనలేరు.
కొనలేక. అందుకని ఒక రైతే తోలుతారు కానీ పొరాల వాళ్ళ మాత్రం బాబు తోళ్ళు దానికి ఇష్టపడ్డు. ఇప్పుడు అదే మనం రాయలసీమలో తీసుకొచ్చిన దూడకి జాతికి పొత్తుకి 9 పందాలు 9 ఎద్దులు మార్చు.
9 పందాలు 9 ఎద్దులు మార్చారా?
ఈ పందెం ఇప్పుడు అక్కడ ఢిల్లీ దాన్ని పొత్తేసిన వాడు అయిపోయిందా, వాడు రాలేదా. దాని తర్వాత మఠంపల్లి దాన్ని పొత్తేసిన వాడు అయిపోయినా. నా పుణ్య ఏదరంగసలు ఎర్రది దాన్ని పొత్తేసాం. మా పని మళ్ళీ తర్వాత ఎనకొండ దగ్గర నాగులారం దాన్ని పొత్తేసాం.
నాగులారం
9 పందాలు 9 ఎద్దులు మార్చాం. అది అతని నోటి మంచితనం వల్లనే ఇంతమంది అతని చేతిలో పోతే ఎద్దు దెబ్బతిందన్న ఆలోచనతో ఇంతమంది మాకు పొత్తు ఇచ్చింది.
వాస్తవం అది.
ఆయనకున్న మనస్తత్వం అది. అయితే ఆ రోజు నుంచి ఈ రోజు కూడా వచ్చి మనం ఎద్దరకాడ ఉంటే పోయి ఏసీలో పండుకుందాము, రూమ్లు తీసుకుందాము అని అనే ఆలోచన తప్పు. మనం ఆడ పండుకుంటే ఆడ పండుకుంటారు. మనం ఒక పూట పోలేకపోయినా నాకు పోలేదు అని అనడు. మనం ఉంటే తను అంటాడు. అట్లా మనసు కలిసిపోయింది. రైతులకి ఉపయోగపడే మనిషి. అతని వల్ల రైతు ఇబ్బంది పడి రైతు బాధపడి ఇది కావాల్సిన అవసరం లేదు. రైతుకి ఏ కాడికి వాడను ఒక దరి చేరుద్దాం, మనల్ని నమ్ముకొని వచ్చారు అననే మనస్తత్వంతో నడపొస్తారు. కానీ ఏదో నా చేతికి పట్టించారు నేనేదో చేద్దామనే మనస్తత్వం ఆయన ఒప్పుకోడు. వాడు కూడా రామకృష్ణ గారు అంత ఖర్చు పెట్టినా ఇక్కడ మొత్తాన్ని బ్యాచ్ని పోగు చేసుకొని కారు వచ్చింది, కారు వచ్చుకొని పోతాను, పేట రాస్తాను, వస్తాను. రామకృష్ణ గారిద్దరు మొన్న సేద్యంలో అయిపోయినాయి కదా, కొండల మీద అయిపోయినాయి కదా. ఈ వచ్చిన తర్వాత 16 పందాలు ఎదురు లేకుండా తోలిండు. ఇది రామకృష్ణ గారి ఎద్దులతో సేద్యంలో 16 పందాలు. లాస్ట్కి వచ్చేవరకు మానంది పందెం, మేడతెరు పందెం రెండు దగ్గరకు వచ్చే కాళ్ళు పట్టకపోయింది. ఆ మెయిన్ పందాలు 2 పందాలు కాళ్ళు లేకపోయింది. కానీ ఏరే డ్రైవర్ని పెట్టి తోలిద్దాం అనే ఆలోచన వాళ్ళకు ఒప్పుకోరు. రామకృష్ణ గారు ఒప్పుకోరు. ఏం లేదు అవుతుంది అని వచ్చేసాం చూసుకున్నాం పని చేయాలా, మనం తొందరపడి ఏరే డ్రైవర్ పట్టించే ఆలోచన అట్లా ఉండబట్టే ఇలా ఆ బాబుకు ఆ విలువ ఇవాళ ఈ ఈ బ్యాచ్ అందరికన్నా మెయిన్ రైతు ఆయనే. ఆ రోజు 35 ఎకరాలు వాళ్ళ నాన్న అప్పచెప్పిండు బాబుకి. ఇలా 35 ఎకరాలు చెడకుండా
అంతే ఉంది.
చెండు బాగుండా కత్తి కొత్తి పిల్లలిద్దరినీ మంచి లెవెల్లోనే పెళ్ళిళ్ళు చేసిండు. కొడుకు జాబు, కొడుక్కి జొన్నలగడ్డలోనే 2-3 కోట్లు అమ్మి పొలం ఇచ్చారు. అమ్మాయిని మంచి స్థాయిలోనే ఇచ్చిండు. ఆమె కూడా ఇంటికి పోయిన మనిషిని అన్నం తినకుండా రానివ్వదు. ఆమె కూడా అన్నం తినకుండా రానివ్వదు. అది అందువల్ల ఆ బాబుకి ఆ మంచి పేరు అనేది నిలబడింది.
పందాలు ఏ సంవత్సరం వరకు ఆడారు? చివరిసారిగా ఆడిన పందెం?
66 నుంచే బిగిన్.
66 నుంచి బిగిను. ఆపింది ఎప్పుడు?
ఆపింది
2017.
ఒక 7-8 సంవత్సరాలు ఆపి.